మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను. అతిక్రమం అంటే అక్రమముగా నడుచుకోవడం దేవుని దృష్టిలో అంతే. దేవుడు ఇది వే my dear son అన్నాడు అంటే ఇది వే my dear father అన్నామంటే అయిపోయిన. ఇది అతిక్రమము చేసిన వాడే మానవుడు. మొదట మొదట మానవునికి అంటింది అతిక్రమమే. అంటే దేవుడు ఏది చేయమన్నాడో అది చేయకపోవడమే. నువ్వు ఏదో వేరే పాపమే చేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఏం చేయమన్నాడో అది చేయకపోతే అది అతిక్రమమే అవుతుంది. ఏమన్నాడు ఆదాముతో దేవుడు? చాలా చెప్పాడు, చాలా చెప్పాడు, చాలా చెప్పాడు. ఒక్క విషయంలో మాత్రం ఇది నీవు చేయొద్దు అన్నాడు. ఎగ్జాక్ట్లీ అన్ని వదిలేసి ఆదాము ఇదే నేను చేస్తా అని చేశాడు. అదే అతిక్రమం. So Jesus at the time of crucifixion suffered everybody's transgression. ప్రతి ఒక్కరి అతిక్రమం. అతిక్రమం ఇప్పుడు ఆదాముకు అంటిన వెంటనే ఆదాము రక్తం పంచుకుని పుట్టిన మానవ జాతి అంతా అతిక్రమించినట్లే లెక్క అవుతుంది దేవుని దృష్టిలో. సో మన అతిక్రమములు, మన అపరాధములు, మన దోషములు అన్నీ కూడా ఏసయ్య పైకి వేసేసాడు తండ్రి అయిన దేవుడు.